Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ రవ్వ లడ్డు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ రవ్వ లడ్డూని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకంతో పని లేకుండా పక్కా కొలతలతో కప్ వైజ్గా తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని అందులో సగం మాత్రమే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి మిశ్రమం గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత పావు కప్పు వరకు కట్ చేసిన బాదం పలుకులు, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు కాజును వేసి dry fruits light golden colour వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి తురుమును కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను గ్రైండ్ చేసిన కొబ్బరి తురుము ఒక కప్పు వరకు వచ్చింది. అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. రవ్వ ఇలా పది నిమిషాల వరకు చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. రవ్వని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలను పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. పాలు ఇలా చక్కగా మసిలిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన ఒక ఆరు ఇలాచీలు, మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. పాలల్లో చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన రవ్వను వేసి రవ్వ దగ్గర పడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. రవ్వ ఇలా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి రవ్వని పూర్తిగా చల్లారనివ్వండి.
రవ్వ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి రవ్వ డ్రై ఫ్రూట్స్ కలిసేలా బాగా కలపండి. రవ్వ డ్రై ఫ్రూట్స్ చక్కగా కలిసిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ రవ్వ లడ్డు రెడీ. ఇదే పద్ధతిలో మిగిలిన రవ్వను కూడా లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోండి. పాకంతో పని లేకుండా కమ్మని మిల్క్ రవ్వ లడ్డూని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.